యందు విశ్వాసం ఉంచిన వాళ్ళకి దేవుడు దాచిపెట్టిన ఆధిక్యతలు ఎంత గొప్పవో అవి మన ఊహకు కూడా అర్థం కావు. అంత గొప్ప కృపలను దాచిపెడతాడు, అది విశ్వసించిన వాళ్ళందరికీ అందిస్తాడు.
అంత గొప్ప కృపలను దాచిపెడతాడు, అది విశ్వసించిన వాళ్ళందరికీ అందిస్తాడు.
కాబట్టి దయ్యాల విశ్వాసం అంటే క్రియలు లేని విశ్వాసాన్ని కలిగి ఉండొద్దు, ప్రేమ లేని విశ్వాసాన్ని కలిగి ఉండొద్దు. అవి రెండు పనికిమాలిన విశ్వాసాలు. అల్ప విశ్వాసాన్ని కూడా కలిగి ఉండొద్దు. ఎందుకన్నాడు అల్ప విశ్వాసాన్ని? నీళ్ళకెళ్ళి చూసినందుకు. ప్రభుకెళ్ళి చూసినోడు అల్ప విశ్వాసం అనిపించుకుంటాడా? సమస్యలకెళ్ళి పరిస్థితులకెళ్ళి చూసి అల్ప విశ్వాసం అనిపించుకున్నాడు. అయితే ఒక తెలివైన పని చేశాడు. ప్రభువా ప్రభువా అని పిలిచాడు, వచ్చి లేపాడు మళ్ళీ. ఈరోజు ఆ పరిస్థితుల్లో ఉంటే మళ్ళీ ప్రభుకెళ్ళి చూసి ప్రభువా అని పిలువు. మునిగిపోతున్నట్టున్నావా? తిరిగి ఆయన నిన్ను లేవనెత్తుతాడు, బాగుపడతావు, బాగుపడతావు. ప్రతికూలతల వైపు చూసినంతసేపు మునిగిపోతావు. వాటికెళ్ళి కాదు, నాయనకెళ్ళి చూడు, ప్రభుకెళ్ళి చూడు. లాస్ట్ విషయం, పరిపూర్ణ విశ్వాసాన్ని గురించి మాట్లాడాడు. దానికి ఎంత శక్తి ఉందంటే కొండలను పెకలించే శక్తి అట.
పెకలించే శక్తి అట.
నీవు లేచి కొండను చూచి,
నీవు లేచి కొండను చూచి,
ఈ కొండను నీవు లేచి సముద్రంలో పడుమని మనసున సందేహింపక ఆ మాట పలికినెడల వానికి అలాగ జరుగుందని రాస్తుంది.
ఈ కొండ నీవు లేచి సముద్రంలో పడుమని మనసున సందేహింపక ఆ మాట పలికినెడల వానికి అలాగ జరుగుందని రాస్తుంది.
ప్రార్థనలో అడుగుచున్న వెలను పొంది ఉన్నామని నమ్మండి, అవి మీకు అనుగ్రహించబడతాయని రాస్తుంది.
రాస్తుంది.
కాబట్టి దిక్కుమాలిన లాజిక్కులన్నీ దేవులాడుకొని అది జరిగిద్దంటావా, ఇది జరిగిద్దంటావా, అట్టెట్ట జరిగిద్దిలే, ఇట్టెట్ట జరిగిద్దిలే, ఇట్లాంటి దిక్కుమాలిన ఆలోచనలు పెట్టుకోకుండా విశ్వసించిన వారందరి జీవితాల్లో కార్యాలు చేస్తాడు నా దేవుడు. విశ్వాసాన్ని సిగ్గుపరచడని ఎరిగిన వారై దేవుని యందు బలమైన విశ్వాసం, పరిపూర్ణ విశ్వాసం కలిగి ఉండటానికి సాధన చేయండి. కొండల్ని పెకలించడం అంటే ఏడాడ కొండల్ని చూసి లేచి అవతల పడమని కాదు, అనమని కాదు. కొండలాంటి పరిస్థితులు, సమస్యలను కూడా నీవు శాసించినప్పుడు అవి పక్కకెళ్ళిపోతాయి. అర్థమైందా? ఒకప్పుడు నీళ్లలో మునిగిపోయిన వాడే పేతురు. అదే పేతురు అవిటివాణ్ణి తిరిగి నిలబెట్టాడుగా. విశ్వాసంలో ఎంత పరిపూర్ణత వచ్చింది పేతురికి చూడండి. అదే పేతురు నడుస్తూ ఉంటే ఆ నీడ తగిలితే రోగాలు పోయినాయిగా, రోగులు బాగుపడ్డారుగా. అదే విశ్వాసం కలిగిన పౌలు చేతిగుడ్డలు నడికట్లు తగిలితే భయంకర జబ్బులు జనాలు వదిలిపెట్టిపోయినాయిగా, రోగాలు పోయినాయిగా. కాబట్టి ప్రియులారా, అల్ప విశ్వాసాలను విసర్జించండి. దేవుని యందు స్థిర విశ్వాసం కలిగి ముందుకు సాగండి. ఇంతవరకు కార్యాలు చేసింది నీ విశ్వాసాన్ని బట్టే దేవుడు చేశాడు. ఇప్పుడు ఆ విశ్వాసం నీలో సన్నగిల్లిపోయింది. ఇప్పుడు లాజిక్ వచ్చింది నీ దగ్గరికి. ఒకప్పుడు దేవుని కార్యాలని చిన్న బిడ్డలాగా విశ్వసించిన నువ్వు ఇప్పుడు అన్ని లాజికల్గా ఆలోచించడం మొదలుపెట్టి అసాధ్యం అనుకుంటున్నావు. నీకు అసాధ్యమైన దేవుడికి కూడా అసాధ్యమవుతాయా? దేవునికి సమస్తము సాధ్యమే. పొడగట్టిగా దేవునికి సమస్తము, దేవునికి సమస్తము సాధ్యమే.
దేవునికి సమస్తము సాధ్యమే.
నీకు చేతగాని దేవునికి కూడా చేతకాదు అనుకోవద్దు.
నీకు చేత.
నీకు దారులన్నీ మూసేసి ఉండొచ్చు, కానీ దేవుడు నీ కోసం ఇంకా 100 దారులు తెరవగలడు. నీకు ఒక్క దారి మూయబడితే నీకు 7 దారులు దేవుడు తెరవగలడు. దేవుడికి చేత కాదా? కాబట్టి అలాంటి బలీయమైన విశ్వాసాన్ని సాధన చేయండి. నువ్వు ఎంత విశ్వాసాన్ని కలిగి ఉంటావో అంత కార్యాన్ని పొందుతావు.